అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సాహిత్య బమ్మిడి, senior consultant obstetrician and gynaecologist. ఈ రోజు నేను మాట్లాడబోయే టాపిక్ హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్. అసలు పీరియడ్ అనేది నార్మల్ ఏంటి, అబ్నార్మల్ ఏంటి అన్నది మనం ఫస్ట్ తెలుసుకుందాం. సో యూజువల్గా ఏంటి అంటే, నార్మల్ పీరియడ్స్ అంటే మీకు మూడు నుంచి ఐదు రోజుల వరకు ఉండటము, అండ్ ప్రతి ఇరవై ఒక్క రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో పీరియడ్ రావటము, ఒక రోజులో అట్లీస్ట్ రెండు నుంచి మూడు ప్యాడ్స్ అనేది వాడటము లాంటిది మనం నార్మల్ బ్లీడింగ్గా పరిగణిస్తాం. అలా కాకుండా గడ్డలు గడ్డలుగా పోయినా, పెయిన్ ఏమన్నా సివియర్గా ఉన్నా, లేదు అంటే ఇరవై ఒక్క రోజుల లోపు కానీ ముప్పై ఐదు రోజులు దాటిన తర్వాత కానీ ఉన్నా, ఏడు రోజులకు మించి మీకు బ్లీడింగ్ గనక ఉన్నా కూడాను వెంటనే మీరు గైనకాలజిస్ట్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనికి గల కారణాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా ఓవరీలో సిస్ట్ ఉండొచ్చు, లేదు అంటే గర్భసంచి లోపల చిన్న చిన్న ద్రాక్ష గుత్తుల్లాగా పాలిప్స్ లాంటివి ఉండొచ్చు, లేదంటే గర్భసంచికి గడ్డల్లాగా అంటే ఫైబ్రాయిడ్స్ లాంటివి ఉండొచ్చు, లేదు అంటే ఎడినోమయోసిస్ అంటే గర్భసంచి లోపల పొర వెళ్ళి మధ్యలో పొరలో గనక అక్యుములేట్ అయినా కూడాను ఇలాంటి హెవీ బ్లీడింగ్ అనేది మనం చూస్తూ ఉంటాం. సో మీకు హెవీ బ్లీడింగ్ అవుతుంది ఎటువంటి ఏజ్ గ్రూప్లోనైనా, అంటే అది మీరు అడాలసెంట్ ఏజ్ గ్రూప్ అవనియండి, అంటే నలభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు అవనియండి, నలభై సంవత్సరాల పైబడిన ఆడవాళ్ళు అవనియండి, మెనోపాజ్ వచ్చిన తర్వాత అవనియండి, మెనోపాజ్ దగ్గరలో ఉన్న ఆడవాళ్ళైనా కూడాను మీకు హెవీ బ్లీడింగ్ అనిపించి మీ బ్లడ్ లెవెల్స్ తగ్గుతున్నాయి అంటే మాత్రం దానికి తగినటువంటి ఇన్వెస్టిగేషన్స్, ట్రీట్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ ఇన్వెస్టిగేషన్ ట్రీట్మెంట్ ద్వారానే మనకి ఏం కారణం ఉంది అన్నది తెలుసుకొని దానికి తగినటువంటి ట్రీట్మెంట్ అనేది మనం ఇవ్వగలం. సో హెవీ బ్లీడింగ్ అనేది very very important symptom, and that can be, అంటే ఆ హెవీ బ్లీడింగ్ అనేది ఒక ఒక ఫస్ట్ సిమ్టమ్గా కూడా కొన్ని కొన్ని క్యాన్సర్స్లో మనం పరిగణిస్తాం అనమాట. సో హెవీ బ్లీడింగ్ అనేది ఏ ఏజ్ గ్రూప్లోనైనా కూడాను మీరు వెంటనే వెళ్ళి గైనకాలజిస్ట్ని సంప్రదించాల్సి ఉంటుంది.